ఈ వీడియో చూడండి.
బైబిల్లో ఆదికాండలో మొదట ఆయన సృష్టి చేసిన విధానం మనం ఒకసారి చూస్తే, ఆది యందు దేవుడు ఏం చేశాట? భూమి ఆకాశాలను సృష్టించాడు. ఆకాశం లేకుండా భూమి ఎలా వచ్చిందండి? అసలు స్పేసే లేదుట, భూమి వచ్చేసింది. ప్లేసు లేని చోట నువ్వు వస్తువును పెట్టలేవు, మరి మీ దేవుడు భూమిని ఎలా పెట్టాడు?
ఆయన అంటారు, భూమిని మొదట చేశాడంట దేవుడు, తర్వాత ఆకాశాన్ని చేశాడంట. అంటే స్పేస్ లేకపోతే అసలు భూమి ఎక్కడి నుంచి వచ్చిందంట. మా ప్రతి క్రైస్తవుడికి తెలుసు దేవుడు మొదట ఆకాశాన్ని చేశాడని. ఇదే ఆదికాండం 1:1 ఇంగ్లీష్ లో కనుక చదివితే, Genesis chapter 1 verse 1 says, in the beginning God created the heaven and the earth అని చాలా స్పష్టంగా రాయబడింది. ఇంగ్లీష్ లో ఎన్ని ట్రాన్స్లేషన్స్ అయితే ఉన్నాయో అన్ని ట్రాన్స్లేషన్స్ లో the heavens first ఉంది, తర్వాత the earth తర్వాత ఉంది. అంతేగాని ముందు the earth లేదు. తెలుగులో మరి ఎందుకు అలా రాశారు అంటే తెలుగులో తప్ప? తప్పు కాదు. ఎందుకంటే ఆకాశములు భూమి అన్నప్పుడు ఆ సెంటెన్స్ ఫార్మేషన్ అనేది కరెక్ట్ గా లేదు. అదే భూమి ఆకాశములు అనే వర్డ్ కరెక్ట్ గా ఉంది కాబట్టి అలా రాశాడు. అంతే తప్ప ఇదేదో పెద్ద తప్పు, దేవుడు సృష్టించడమే తప్పు అని సృష్టికర్తనే ప్రశ్న చేస్తున్నారు. సో ఈ విషయం మా అందరికి తెలుసు, మీకే తెలియదు. కాబట్టి ఈ విషయం తెలుసుకోండి. అందుకే బైబిల్ ని జ్ఞానముతోనూ ఆత్మతోనూ చదవాలి.